Hello everyone, welcome to our channel. ఇంతకు ముందు వీడియోలో umbrella frock cutting వీడియో చూశారు కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో. కటింగ్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఫస్ట్ అయితే మనం బాడీ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ పై లైనింగ్ ఫ్యాబ్రిక్ ఇలా ఉంచుకోండి. పాదం మందం వదిలిపెడుతూ నెక్ చుట్టూ రౌండ్గా ఇలా స్టిచ్ చేసుకోండి. స్టిచ్ చేసుకునేటప్పుడు నెక్ షేప్ షేప్ అవుట్ కాకుండా చూసుకోండి. చూస్తున్నారు కదా, పాదం మందం వదిలిపెట్టుకున్నాం కదా, దాని చుట్టూ ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు సీజర్తో మెడ చుట్టూ చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చుకోండి. ఇలా టక్స్ ఇచ్చుకోవడం వల్ల మెడని ఈజీగా తిప్పేసుకోవచ్చు. లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీదకి ఇలా తిప్పేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మించి ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. ఫ్రంట్ నెక్ అయితే పూర్తయింది. మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని జాయిన్ చేస్తూ చుట్టూ కుట్టు వేసుకోండి. కుట్టు వేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్లో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం ఇలా కట్ చేసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి నిలువుగా మలుచుకొని టక్స్ అయితే ఇచ్చుకోండి. కింది నుంచి అటొకటి ఇటొకటి టక్స్ 4 ఇంచెస్ వరకు ఉండేటట్టు చూసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఎలాగైతే స్టిచ్ చేసుకున్నామో బ్యాక్ పార్ట్ని కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కలుపుతూ షోల్డర్ దగ్గర జాయింట్స్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. కింది వైపు ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. సేమ్ రెండో హ్యాండ్ కూడా అదే విధంగా కుట్టు వేసుకోండి. హ్యాండ్స్ కటింగ్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్కి సెంటర్లో టక్ ఇచ్చుకున్నాం కదా, ఆ టక్ని షోల్డర్ జాయింట్ దగ్గర పెట్టి ఈ విధంగా కుట్టు వేసుకోండి. క్లాత్ని తిరగల వైపు తిప్పి మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటూ రాండి చుట్టూ. హ్యాండ్స్ని షోల్డర్కి జాయింట్ చేయడం అయితే అయిపోయింది. రెండో హ్యాండ్ని కూడా అదే విధంగా షోల్డర్కి జాయింట్ చేసుకోండి. ఇప్పుడు కింద పార్ట్ కోసం అంబ్రెల్లా కట్లో ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్నాం కదా, దాని లైనింగ్ని ఫ్యాబ్రిక్ని జాయింట్ చేసుకుందాం. జాయింట్ చేసుకునేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని కానీ లైనింగ్ని కానీ అస్సలు గుంజకండి, సాగిపోతుంది. ఈ అంబ్రిల్లా కట్స్ కూడా 2 ఉన్నాయి కదా, ఇప్పుడు ఎలా జాయింట్ చేసుకున్నామో ఇంకొక దాన్ని కూడా అలాగే జాయింట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పార్ట్స్ని బాడీ పార్ట్స్తో జాయింట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ని కానీ కింది పార్ట్ని కానీ సాగదీయకుండా జాగ్రత్తగా కుట్టుకోండి. ఇక నెక్స్ట్ సైడ్ జాయింట్ చేసుకోవడమే. కస్టమర్ కొలతలు తీసుకుంటాం కదా, ఆ కొలతల్ని బట్టి hands loose, chest loose, waist loose, ఇంకా హిప్ లూజు ఇవన్నీ చూసుకుంటూ సైడ్ జాయింట్ కుట్టుకోవాలి. బాడీ పార్ట్ దాటేసి వచ్చాక లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని వేరు వేరు చేయాలండి. ముందు లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఒక్కదాన్నే స్టిచ్ చేసుకోవాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ని వదిలేసి. లైనింగ్ని సపరేట్గా స్టిచ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని సపరేట్గా స్టిచ్ చేసుకోవాలి. అలా చేయడం ద్వారా మెయిన్ ఫ్యాబ్రిక్ ఎంతైతే ఉందో అంత రౌండ్గా వస్తుంది ఫ్రాక్ వచ్చేసి. ఇటువైపు ఎలాగైతే స్టిచ్ చేసుకున్నామో అటువైపు కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి సైడ్ జాయింట్. బ్యాక్ నెక్కి థ్రెడ్స్ పెట్టుకుంటే అయిపోయినట్టే. ఎంతో కష్టం అనుకుంటున్న లాంగ్ ఫ్రాక్ చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye friends.